హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి నేను Meesho నుండి 3 బ్లౌజెస్ అయితే తెప్పించానండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి చూడండి. ముందుగా ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి నేను ఇక్కడ పర్పుల్ కలర్ బ్లౌజ్ అయితే తెప్పించానండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి ఈ బ్లౌజ్ ముందు మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా పనిపడదు, అంత బాగుంది. చూస్తే మీకే అర్థమైపోతుంది, చాలా హెవీ డిజైన్తో వచ్చేసింది. ఇప్పుడు పెళ్ళిళ్ళు పండుగల సీజన్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, ఇలాంటివి ట్రై చేయండి. మనకి శారీ మ్యాచింగ్గా తీసుకుంటే సరిపోతుంది. అదే మనం వేలకు వేలు పెట్టి చేయించుకున్న మనకి అంత పర్ఫెక్ట్గా వేయరు. meeshoలో మనకి అవైలబుల్గా రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి చాలా బెటర్ అండి. చూడండి, ఇక్కడ పర్పుల్ మీద మనకి ఇక్కడ గోల్డ్ కలర్ కాంబినేషన్తో అయితే చాలా కొమ్మలు పువ్వులు అయితే ఇచ్చేసారు. చాలా నిండుగా ఉందండి. మీరు డైరెక్ట్గా చూస్తే అస్సలు మిస్ అవ్వరు, అంత బాగుంది. అస్సలు రిటర్న్ కూడా పెట్టరు. క్వాలిటీ అయితే అంత బాగుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, మనకి ఇప్పుడు ట్రెండింగ్ మోడలే అండి ఇది కూడా. డిజైన్ అయితే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేసేయండి. చూడండి, మనకి 2 హ్యాండ్స్, ఇది ఫ్రంట్ పార్ట్ అండి. హ్యాండ్ అయితే మనకి చాలా గ్రాండ్గా ఇచ్చారండి. బ్యాక్ ఫ్రంట్ అయితే మనకి కొంచెం సింపుల్గా ఇచ్చారు, దానికి డిజైన్కి తగ్గట్టు ఇచ్చారు. చూడండి, చాలా బాగుంది. బ్యాక్ నెక్ కూడా అంత బాగుంది నిండుగా. మొత్తం బ్లౌజ్ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. చూడండి, మనకి 2 పీసెస్ కింద రాకుండా ఒకటే పీస్ మీద అయితే ఇచ్చారు. మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ అనేది యూజ్ చేశారండి. క్వాలిటీ అంత బాగుంది. మనకి రా సిల్క్ మెటీరియల్ మీద అయితే మనకి మంచి వర్క్ అయితే ఇచ్చేసారు. మనకి అరౌండ్ 400 ఏమో పడిందండి. మనకి అదే బయట వేయించుకున్నామంటే మనకి అట్లీస్ట్ 1500 నుంచి 2000 దాకా అయితే ఛార్జ్ చేస్తారు. అంత బాగుంది మనకి. చూశారు కదా. అలాగే నేను సెకండ్ బ్లౌజ్ అనేది చూపిస్తాను. బ్యాక్ కూడా ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. చూడండి, బ్యాక్ కూడా మనకి పేపర్ వేసి మనకి వర్క్ అనేది వేసారు కాబట్టి మనకి ఫినిషింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఒకసారి ట్రై చేయండి.
సెకండ్ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ నేను కాంబో సెట్ అనేది తీసుకున్నానండి. ఇది మనకి 350నో 360నో పడింది. మనకి 2 బ్లౌజ్ పీసెస్ అండి ఇవి. 2 కలర్స్ అయితే ఏవైనా తీసుకోవచ్చు, 2 కలర్స్ అయితే వాళ్ళు ఇస్తారు. అలా కలర్ ఆప్షన్స్ అయితే పెట్టారు, మనకి ఏదో ఒకటి తీసుకోవచ్చు. ఇక్కడ మన అమ్మలకైతే మనకి డీప్ నెక్ అయితే యూజ్ చేయరు కదా, అమ్మ వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది ఇదైతే. చూడండి, ఇక్కడ ఈ బ్లౌజ్ అనేది మనకి 2 పీసెస్ కింద అయితే ఇచ్చేసారండి. ఇది బ్యాక్ నెక్. అమ్మ వాళ్ళైతే కొంచెం డీప్ అనేది తక్కువగా తొడుగుతారు కదా పెద్దవాళ్ళైతే, వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది.
ఇక్కడ చూపించేది హ్యాండ్ అండి. మనకి పీకాక్ డిజైన్ కొమ్మలతో అయితే స్టార్ట్ అయిపోయింది. మనకి పింక్ కలర్ మీద గోల్డ్ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చారు. అక్కడక్కడ మధ్య మధ్యలో మనకి కుందన్స్ కూడా అతికిచ్చారు. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా మనకి పీస్ అనేది లేదండి. ఇది కూడా బాగుందండి. ఎవరికైనా కావాలనుకుంటే ట్రై చేయండి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇంకొక హ్యాండ్ వచ్చేసి మనకి ఇటు సైడ్ అయితే ఇచ్చేసారు. సేమ్ ఇది ఎలాగుందో బ్లూ కలర్ బ్లౌజ్ కూడా సేమ్ అలాగే ఉందండి. చూడండి, ఇక్కడ మీకు బ్లూ కలర్ మీద అయితే గోల్డ్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. లుక్ చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇది కూడా అమ్మ వాళ్ళకైతే చాలా యూజ్ఫుల్ అవుతుంది. పెద్దవాళ్ళు డీప్ నెక్ తక్కువగా తొడుగుతారు కదా. అలాగే మనకి కిడ్స్ ఉంటారు కదండి, కిడ్స్ కూడా చాలా యూజ్ఫుల్ అవుతుందండి ఈ బ్లౌజ్ అనేది. మనకి కిడ్స్ కూడా మనము లెహంగాల మీదకి అలా సెట్ చేసుకోవచ్చు. ఆ విధంగా సెట్ చేసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్నామంటే మనకి కంప్యూటర్ వర్క్ అనేది పిల్లలు కూడా సెట్ చేసుకోవచ్చు. బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ నెక్. హ్యాండ్స్ అనేది రెండు పీసెస్కి ఒక్కొక్క హ్యాండ్ అనేది ఇచ్చేసారండి. ఇది కూడా సేమ్ అదే డిజైనే, ఇంకా సేమ్ అదే క్లాతే అండి. ఇది కూడా ఫస్ట్ చూపించిన బ్లౌజ్ కంటే ఇది కొంచెం క్లాత్ అనేది ప్రైస్ తక్కువే, క్లాత్ కూడా నార్మల్గా ఉందండి. అదైతే 5 స్టార్ రేటింగ్ అయితే ఇచ్చేయచ్చు, అంత బాగుంది. ఈ మూడిట్లో మీకు ఏది నచ్చిందో కూడా బ్లౌజ్ అనేది కామెంట్ చేయండి. వీటి లింక్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువ అవుతుంది. అలాగే వీడియోలో ఏ ప్రోడక్ట్స్ చూపించాలో కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ ప్రోడక్ట్స్ అనేది తెప్పించి వీడియోలో చూపిస్తా. Bye bye.